ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఆర్మూర్లోని శ్రీ భాషిత గ్రామర్ స్కూల్ ఆ, ఏదైతే నిర్వహిస్తున్నారో జన్మాష్టమి వేడుకలలో నేను పాల్గొనడం జరుగుతుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా శ్రీ భాషితకు ఒక ప్రత్యేకత ఉంది. కేవలం విద్యార్థులకు అన్ని రంగాల్లో మరి వాళ్ళను అన్ని విధాలుగా తీర్చిదిద్దేటువంటి కార్యక్రమాలు చేపడతారు వాళ్ళు. కేవలము ఏదో పుస్తకాల పురుగుగా నూటికి నూరు మార్కులు తెచ్చుకు ఆ, తీసుకురావడమే లక్ష్యంగా కాకుండా ఆధునిక టెక్నాలజీని ఉపయోగించుకుంటూ మార్కులు కానీ లేకుంటే విజ్ఞానాన్ని అందిస్తూనే మరి మన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా విస్తృతంగా చేస్తున్నారు. నిజంగా కూడా నేను వాళ్ళని అభినందిస్తున్నా. ఈరోజు భారత ప్రభుత్వం కూడా నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీలో భాగంగా స్పిరిచువాలిటీ మీద దృష్టి పెట్టాలి అన్ని స్కూల్స్ అని చెప్పేసి ఈరోజు మరి అక్కడ కూడా పాలసీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ఎంతో ముందుగానే శ్రీభాషిత దాన్ని అనుసరిస్తుంది. నేను వాళ్ళని అభినందిస్తున్నా. ఆర్మూర్ చుట్టుపక్కల ప్రాంతాల మరి ముఖ్యంగా ప్రజలందరూ కూడా శ్రీభాషిత లాంటి సంస్థలను ప్రోత్సహించండి. మరి మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు దూరంగా విద్యను నేర్పే మరి ఇన్స్టిట్యూషన్స్ మాత్రం బహిష్కరించాల్సిందిగా నేను పిలుపునిస్తున్నాను.